హిందూ మతంలో దేవశయని ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఏకాదశి తిథి ప్రతి నెల రెండుసార్లు వస్తుంది. ప్రతి ఏకాదశికి దాని సొంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున ప్రపంచాన్ని పోషించే శ్రీ మహావిష్ణువును పూజిస్తారు, ఏకాదశి వ్రతం చేస్తారు. ఈ నేపథ్యంలో ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్రకు చేరుకుంటాడు. దీంతో ఈ రోజు నుండి చాతుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ నాలుగు నెలల్లో ఎలాంటి శుభకార్యాలు చెయ్యరు. దేవశయని ఏకాదశి నుంచి దేవతని ఏకాదశి వరకు శుభకార్యాలు చేయడంపై నిషేధం ఉంది. దేవశయని ఏకాదశిని హరిశయని, పద్మనాభ, యోగనిద్ర ఏకాదశి, తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఈ సంవత్సరం తొలి ఏకాదశి జూలై పదిహేడవ తేదీన వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఏకాదశి వ్రతాన్ని ఆచరించబోతున్నట్లయితే తొలి ఏకాదశి ఉపవాసాన్ని ఎప్పుడు ఎలా విరమించాలో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు వీటిని వివరంగా మనము తెలుసుకుందాం. మరి తొలి ఏకాదశి ఉపవాసం రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడంటే హిందూ క్యాలెండర్ ప్రకారం ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి తేదీ పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ ఏకాదశి తేదీ జూలై పదిహేడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల రెండు నిమిషాలకు ముగుస్తుంది. కనుక తొలి ఏకాదశి ఉపవాసం జూలై పదిహేడో తేదీన అంటే బుధవారం రేపు రోజున చేయాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు దేవశయని ఏకాదశి ఉపవాసం ఎప్పుడంటే ఏకాదశి ఉపవాసం ఉన్నవారు మర్నాడు అంటే ద్వాదశి తిథి సూర్యోదయం తర్వాత మాత్రమే ఏకాదశి వ్రతం విరమిస్తారు. ద్వాదశి తిథి ముగిసేలోపు ఏకాదశి వ్రతం విరమించాలి. ఉపవాసం విరమించే శుభ సమయం ఏది ఏంటి అంటే తొలి ఏకాదశి వ్రతం విరమించడానికి సరైన సమయం జూలై పద్దెనిమిదిన ఉదయం ఐదున్నర నుంచి ఎనిమిది ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. జూలై పద్దెనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల ద్వాదశి తిథి ముగుస్తుంది. దేవత దేవశయని ఏకాదశి ఉపవాసం ఎలా చేయాలి అంటే ఏకాదశి పారణ సమయం ఉదయం ఉపవాసం ఉన్నవారు ఉదయం సమయంలో పారాణం చేయకపోతే ద్వాదశి తిథి రోజున ఉదయం స్నానం చేసి విష్ణు విష్ణువు విష్ణువుని పూజించాలి. అనంతరం బ్రాహ్మణులకు అన్నదానం చేసి ఆ తర్వాత ఉపవాసం విరమించాలి. విష్ణువుకు తులసి అంటే చాలా ఇష్టం కనుక తులసి లేదని విష్ణువు పూజ అంగీకారం కాదని విశ్వాసం. అందుకే విష్ణువు కోసం చేసే పూజ ఉపవాసంలో తులసిని తప్పనిసరిగా ఉపయోగించాలి. ఏకాదశి వ్రతం విరమించాలంటే తులసి దళంను నోట్లో వేసుకోవచ్చు. విష్ణువు ఉసిరి చెట్టుపై నివసిస్తాడని భావిస్తారు. అందుకే ఏకాదశి వ్రతంలో ఉసిరికాయను ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఉసిరికాయకు పూజించడం ద్వారా ఏకాదశి వ్రతం చేసినందుకు పిల్లలకు శుభం కలుగుతుంది, సంతానానికి అదృష్టం, ఆరోగ్యం, సంతోషం కలుగుతుంది. ఏకాదశి వ్రతం విరమణ సమయంలో తప్పనిసరిగా అన్నం తినాలి. ఏకాదశి ఉపవాసం రోజు అన్నం తినడం నిషిద్ధం. అయితే ద్వాదశి రోజు అన్నం తినడం ఉత్తమమైనదిగా భావిస్తారు. ఏకాదశి నాడు అన్నం తినడం వల్ల సరీసృపాల రూపంలో జన్మిస్తారని, ద్వాదశి నాడు అన్నం తిని ఉపవాస దీక్ష విరమించడం వల్ల ఈ రూపం నుంచి విముక్తి లభిస్తుందని మత విశ్వాసం. ఏకాదశి వ్రతం చేసే సమయంలో ఈ వస్తువులను ఉపయోగించకండి. ఏకాదశి వ్రతం పా పాటించేటప్పుడు పొరపాటున కూడా ఆహారంలో ముల్లంగి, బెండకాయ, ఆకుకూరలు, కాయధాన్యాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని ఉపవాసం విరమించేటప్పుడు ఉపయోగించడం నిషిద్ధం. దేవశయని ఏకాదశి రోజు నుండి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. మొత్తం నాలుగు నెలల పాటు యోగ నిద్రలోనే ఉంటాడని ఒక మత విశ్వాసం. ఈ సమయంలో విశ్వ నిర్వహణ శివుని చేతిలో ఉంటుంది. విష్ణువు నిద్రించే ఈ నాలుగు నెలలు చాతుర్మాసం అంటారు. ఈ నాలుగు మాసాలలో శ్రావణ, భాద్రపద, అశ్విని, కార్తీక మాసాలు ఉంటాయి. చతుర్మాసం ప్రారంభం నుంచి వచ్చే నాలుగు నెలల వరకు వివాహం మొదలైన శుభకార్యాలన్నీ నిషిద్ధం. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం, విష్ణు, లక్ష్మీదేవిలను పూజించడం ద్వారా జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు ఉంటాయని విశ్వాసం. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.